దొండకాయలండి కట్ చేస్తున్నా. ఇవాళ దొండకాయ ఫ్రై చేద్దామని చూడండి ఇలా కట్ చేస్తున్నా నేను. ఇదిగోండి ఇలా కడిగి నీళ్ళు వేసి నీళ్ళ నానబెట్టి శుభ్రం కడుగుతున్నాను. ఇలా ఎక్కువ అనుకోండి తొందరగా కట్ చేసి. దొండకాయ కూర వండడం కూడా చాలా లేట్ పడుతుంది. వేగడం ఎంతసేపుకి గమ్మున వేగండి. బాగా పండిపోతే తీసేస్తాను కాయలు. ఈ కొద్దిగా లైట్గా పండినాయి కాబట్టి ఉంచేస్తాను. ఇట్లా ప్లేట్లు వేసేసుకుంటున్నాండి. కట్ చేసి చక్రాల్లా కట్ చేసి కళ్ళుప్పండి. ఇలా దొండకాయ ముక్కలకి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఉంచుకుంటే అండి, పిండుకుని కూర వండేటప్పుడు అందులో పిండుకోవాలి. ఆ పిండుకుంటే నీరు బయటకు వచ్చేస్తుంది అనమాట. కాసేపు ఇలా ఉంచేద్దామండి. ముక్కల్ని ఇలా గట్టిగా పిసుక్కోవాలి. ఉప్పు వేసాయి కదా, ఇప్పుడు మెత్తపడతాయండి ముక్కల్ని. ఇలా గట్టిగా పిండాలి. పిండితే చూసారా నీళ్ళలాగా వస్తుంది. ఇదిగోండి చూడండి, కింద కారుతుంది పళ్ళులోకి. అలా పిండుకోవాలన్నమాట. చూసారండి, ఇలా పిండితే నీళ్ళలాగా వచ్చినాయి. ఉప్పు వేసేసరికి ఇట్లా వస్తే దొండకాయ కూర తొందరగా ఏగిపోద్దండి మనం ఇలా పిండుకుంటే. ఉప్పు వేసేసరికి ఇట్లా నీరు ఇంకా పారబోసేసుకోవడమే. ఇట్లా ఆయిల్ పోస్తున్నా. ఆ డబ్బాలో ఆయిల్ అయిపోయిందండి, ఇందులో కొంచెం పోస్తున్నా. తాలింపు దినుసులండి, నూనె పోసాను కదా. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, కరివేపాకు ఆయిల్ వేసేసుకోవాలి.
వేసుకుని ఇలా గరిటతో తిప్పుకోవాలి. అవి వేగాక దొండకాయ ముక్కలు వేసుకో. తాలింపు వేగిపోయింది. దొండకాయ ముక్కలు ఉప్పులో పిండుకుని పక్కన పెట్టుకున్నా కదా, ఇందులో వేసేసుకోవచ్చు. మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కళ్ళుప్పు వేసి మనం ముక్కలు పిండాం కాబట్టి ముక్కలకు కొంచెం ఉప్పు ఉండొచ్చు. కొద్దిగా ఎలా అయినా ముక్కలకు ఉప్పు పడద్దండి. దీనిపైన కొంచెం మూత వేసుకున్నాం అనుకో, నిదానంగా మగ్గి అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. అప్పుడప్పుడు ఇలా మూత తీసుకుని తిప్పుకుంటూ ఉండాలి. దొండకాయ కూర అండి, గమ్మున ఏగదు, నిదానంగా వేగింది. దొండకాయ కూర ఏగడం చాలాసేపు పడుతుంది, టైం పడుతుంది. ఇలా వేపుకుంటూ ఉండాలి, గమ్మున ముక్క ఏగదు. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కూర రుచిగానే ఉంటుంది కానీ వేయించడం ముక్కలు కోయడమే టైం పడుతుంది. మనం ఇలా వేయించుకుంటా మూత పెట్టుకోవడము వేగేదాకా. వెండి కొబ్బరి చెప్పులు ఉన్నాయండి, ఇవి ముక్కలు కోసి మిక్సీలో వేద్దామని దొండకాయ కూరలోకి ఇట్లా కోసండి. ఇది తెగట్లా, పచ్చి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. మిక్సీ పడతా అండి, వేసి ముక్కలు కోసి మిక్సీ పడతా. చిప్పల బలంగా వేద్దాం అనుకున్నా కానీ బ్లేడ్ ఇరిగిపోద్దండి. ఇలా కోసాను, ఈ మెత్తగా మిక్సీ పడదాం. మెత్తగా మిక్సీ పట్టేసండి. ఎండి కొబ్బరి కదా, పచ్చిది ఇంకా బాగుంటుంది. మరి ఎండిది ఉంది, ఎండిది వేస్తాను. దొండకాయ ఫ్రై ఇంకా ఏగుతానే ఉందండి, అంతసేపటికి ఏగదు మరి దొండకాయ కూర. ఇప్పుడే చూడండి అడుగంటుతుంది, ఇంక దగ్గర పడినట్టే. కొంచెం కొబ్బరి లేకుండా కొద్దిగా తీద్దాం, దాంట్లో కొబ్బరి వేసుకున్నాను. ఇదేమో కొబ్బరి వేయనండి, దీంట్లో కొద్ది కొబ్బరి వేస్తాను. కొబ్బరి వేసిన కూర మా నాన్న తినకూడదు, అందుకనండి.
దొండకాయ ముక్క అయిపోయిందండి. ఇలా పట్టుకుంటే ఇట్లా చిరిగినట్టు ఉండాలి. మనం తిన్నాం అనుకోండి, పచ్చి వాసన రాకపోతే వేగిపోయినట్టే. కొబ్బరి అండి, కొబ్బరి వేస్తే సూపర్గా ఉంటుంది దొండకాయ కూరలో. ఒక చెప్పేసి ఎండు కొబ్బరి ఇంకొంచెం ముక్కుంటే వేసే కదా మిక్సీ పట్టాను. కొంచెం వేగనివ్వాలండి. ఉప్పు అయితే సరిపోయింది, కొంచెం కారం వేసుకుందాం. పసుపు కొంచెం వేస్తానండి. ఈ కారంలోనే మసాలా దినుసులు అన్నీ పట్టేసి సెపరేట్గా వేసుకోక్కర్లేదు. ధనియాలు జీలకర్ర అన్నీ పట్టేసాయండి. మసాలా పట్టేసి కారంలో కలిపేసాను. ఇంకా అందుకని సెపరేట్గా ధనియాల పొడి జీలకర్ర పొడి వేయాల్సింది. దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్తే టేస్ట్ వస్తుంది. కొంచెం నూనె ఆయిల్ మరి లేదంటే కొద్దిగా ఆయిల్ పోసుకోవచ్చు. కూర వేగిపోయినట్టు ఇదిగోండి, అంటుకుంటుంది మూగుడికి. ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇది దొండకాయ ఫ్రై అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. యమ్మీ యమ్మీ దొండకాయ ఫ్రై రెడీ అండి. చూడండి సూపర్గా ఉంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర గార్నిష్ చేసుకోవచ్చండి. తెచ్చింది లేదు, అందుకని ఇలా వండేసాను. కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, పైన జిమ్ముకోవచ్చండి. సూపర్గా ఉంటుంది దొండకాయ ఫ్రై. యమ్మీ యమ్మీ.